నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే చమురు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం అని చెప్పి అందరికీ తెలిసిందే. కానీ ఇటీవల మనం చూసుకుంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు అతలాకుతలమైపోతూ ఉన్నాయి. దీంతో 2021 తర్వాత కువైట్ చమురు ధరలైతే కుప్పకూలడం జరిగింది. దీంతో కువైట్ ఆర్థిక వ్యవస్థ ఇబ్బందుల్లో పడిందనమాట. వివరాలేకి వెళితే తాజా నివేదిక ప్రకారం మార్చిలో కువైట్ ఎగుమతి క్రూడ్ ఆయిల్ ధర 3.6% తగ్గి బ్యారెల్కు సగటున మనం చూసుకుంటే 70 నుంచి 75 డాలర్ల మధ్య ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అలాగే అమెరికా విధించిన సుంకాల ఫలితంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అనిశ్చితి మరియు వాణిజ్య భాగస్వామ్యుల నుంచి వచ్చిన ప్రతిచర్యల కారణంగా చమురు డిమాండ్కు సంబంధించి ప్రతికూలంగా ప్రభావం చూపాయని చెప్పేసి చమురు ధరలు తగ్గడంతో పాటు మార్చి 2021 నుంచి చమురు ధరలు అత్యంత కనిష్ట స్థాయికి తగ్గడం ఇదే మొదటిసారని చెప్పేసి 2020-21లో మనం చూసుకుంటే కరోనా ఉనింది కాబట్టి అప్పుడు కువైట్లో చమురు ధరలు కనిష్ట స్థాయికి అయితే చేరడం జరిగింది. 4 ఏళ్ల తర్వాత మళ్ళా కువైట్ దేశం మనం చూసుకుంటే చమురు ధరలు తగ్గడంతో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. ఎందుకంటే కువైట్ దేశం యొక్క ప్రధాన ఆదాయ వనరు చమురే కాబట్టి ధరలు తగ్గడంతో అయితే ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం పడిందని చెప్పేసి కువైట్లో ఉన్న పలువురు ఆర్థిక నిపుణులు తెలిపారు. అలాగే గతంలో మనం చూసుకుంటే కొంతమంది ఆర్థిక నిపుణులు ఎవరైతే ఉన్నారో అమెరికా తీసుకున్న నిర్ణయాలు కువైట్ పైన ఎటువంటి ప్రభావం చూపదని చెప్పేసి ప్రారంభంలో ప్రకటించారు. కానీ అమెరికా యొక్క నిర్ణయాల వల్ల కువైట్ దేశం ఆర్థికంగా చాలా నష్టపోతూ ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.